మంచి కాంపిటీషన్ జత అండి ఈ జత. మరి ఈరోజు మన గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటారో మరి వేచి చూడాలా.
అన్న ఓనర్ ఒకరు రాండి అన్న. అన్న ఓనర్ ఒకరు రండి అన్న.
మాబాషా గారు, రఫీ గారు రావాలా?
జత
యజమాని శాలువాతో సన్మానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా ఒకసారి? Big claps. మంచి కాంపిటీషన్ జత తెలంగాణ రాష్ట్రం నుంచి రావడం జరిగింది మరి మన గ్రామానికి.
నిలబడు పెద్దయినా.
చప్పట్లు. మూలంటి మాపాషా గారు, మూలంటి రఫీ గారు చేతుల మీదుగా శాలువాతో సన్మానం.
తదుపరి
ఏడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? దేవ దేవర గిత్తలు కూడా ఆలస్యం చేయరాదు. రైట్.
నానా
ఉండు.
హలో. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎల్లస్వామి గారు, ఇటిక్యాలపాడు గ్రామం, గద్వాల మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎల్లస్వామి గారు ఇటిక్యాలపాడు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా యాభై వేల రూపాయలు ఐదు చిన్న కట్టలు పోరాడాలా? ఆహా
అవలకు అవలకు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సరి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి సరి సమానంగా కొనసాగుతున్నాయి. ఎల్లాస్వామి గారు ఇటుకలపాడు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా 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 ఆహా! తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా రావడం జరిగిందండి జత. ఈరోజు యొక్క బుగ్గ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా వచ్చాయి మరి జత. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. పోటీలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు మరి. ఆహా ఆహా ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. ఆహా ఆహా ఆహా!
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కూడా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా యాభై వేల రూపాయలు ఐదు పిల్ల కట్టలు. చివరి సెకండ్ వరకు పోరాడుతూనే మరి విజయానికి సంకేతం. ఆహా మూడు రోజులైందండి వరుసగా. శివ, కృష్ణాపురం శివ ఇట్రా, ఈడే ఉన్నారా? ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి చెన్నూరు వారి జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఏడు మార్చాలా, ఎక్సలేటర్ తప్పాలా? ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
దాని మీద ఎక్కుతాడు.
ఇరవై నాలుగు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. పోరాడాలా పెద్దాయనా? ఆహా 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 ఎల్లాస్వామి గారు, ఇటికాలపాడు గ్రామం, మండలం గద్వాల జిల్లా, గద్వాల జిల్లా, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, నవ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలా?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడు రోజులైందండి, వరుసగా అడుగుతూనే ఉన్నాయి. ఆహా, స్వామి గారు, ఇటికాలపాడు, గద్వాల మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా ఆహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా, జాగ్రత్త జాగ్రత్త. ఆహా ఆహా ఆహా, కేక కేక. తదుపరి జత ఎస్ఎస్ ఆర్మీ బుల్స్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, యాభై వేల రూపాయలు అయితే చిన్న కట్టలో పోరాడాలా. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి యాభై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా ఆహా ఆహా, చక్కటి సారథ్యం. ఆహా ఆహా ఆహా, పోరాడాలా. ఆహా, పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఒక్క నిమిషం మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో రెండు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. రెండు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, అటు చివర ఇటు చివర బండ ముందర మోటార్ టచ్ అయిన తర్వాత రాట తీసి రాట వేయాలా? సమయం మీకు మూడు నిమిషాలు సమయం. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పెద్ద ఇది నాలుగు పళ్ళ విభాగం. ఆహా, పోరాడాలా? ఆహా ఆహా, కేక కేక, ఆహా ఆహా ఆహా, కేక కేక. సమయం రెండు నిమిషాలు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం పద్నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆహా, మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరిగి ఇటు చివరికి రావాలా, మరలా తిరిగి నూట నలభై ఐదు అడుగుల దూరాన్ని లాగాల రెండవ స్థానంలో కొనసాగాలన్నా. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం నలభై సెకండ్లు. పద్నాలుగో రెండు పద్నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఇరవై సెకండ్లు. ఒక జత ఒక జత కొరడ పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎల్లాస్వామి గారు, ఇటికాలపాడు గ్రామం, గద్వాల మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి మరలా తిరిగి నూట నాలుగు అడుగుల ఏడించుల దూరాన్ని లాగాయి. అనగా నాలుగు వేల మూడు వందల నాలుగు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి లాగిన ఆరు జతలో గాను ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.